గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకం. బుద్ధేర్భేదం ధృతశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. ఓ ధనంజయ, ఇప్పుడు నీవు బుద్ధి ధృతులను కూడా గుణభేదములను అనుసరించి మూడు విధములుగా విభాగపూర్వకముగా సంపూర్ణముగా నా నుండి తెలుసుకొనుము. ఇంతకుముందు శ్లోకాలలో మనం ఏం తెలుసుకున్నాము? ఒక పని చేయాలంటే చేయడానికి కర్త కావాలి, చేయడానికి జ్ఞానం కావాలి, ఆచరణ కావాలి. ఇవి మూడు అవసరం. ఇవి మూడు కూడా సాత్విక, రాజసిక, తామసికంగా మూడు భేదాలతో ఉంటాయి. కర్త సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఎలా ఉంటాడు? చేసే కర్మ సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఎలా ఉంటుంది? ఆ జ్ఞానము సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఎలా ఉంటుందో ప్రతీది క్లియర్గా తెలుసుకున్నాము, అక్కడికి అయిపోయింది. ఇప్పుడు స్వామి ముందుకు వెళుతున్నారు. ఇంకేం చెప్తున్నారు స్వామి? బుద్ధి ధృతి కూడా మూడు విధాలుగా ఉంటుంది. ఈ బుద్ధి ఏమిటి, ధృతి ఏమిటి? ఇవి రెండు వేరు వేరా అంటారేమో, వేరేనండి. బుద్ధి ఇంద్రియాలను అనుసరించి, ప్రకృతిని అనుసరించి మనకు కలుగుతూ ఉంటుంది. ధృతి అంటే ధారణాశక్తి అని గుర్తుపెట్టుకోవాలి. ధారణాశక్తి ఎలా వస్తుంది చెప్పండి? సాధన ద్వారా ధారణాశక్తి ఏర్పడుతుంది. ఈ బుద్ధి అలాగే ధారణాశక్తి, ధృతి, ఇవి రెండు కూడా మరలా మూడు రకాలుగా ఉంటాయట. ఎలా ఉంటే కరెక్ట్, ఎలా ఉంటే మధ్యమం, ఎలా ఉంటే అధమం. ఇవి కూడా విభాగాలుగా సంపూర్ణముగా నా నుండి తెలుసుకో అర్జున అని చెప్తున్నాడు పరమాత్మ. అంటే అర్జునుడిగా చెప్తుంది, మనందరికీ చెప్తున్నాడు స్వామి. స్వామి నుండి మనందరం ఈ విషయాలు తెలుసుకోవాలి. మనము రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఏం వాడతాం అక్కడ? బుద్ధిని వాడతాం. అది సరిగ్గా లేనప్పుడు ఏమవుతుంది? బెడసి కొడుతుంది, జీవితం నాశనం అయిపోతుంది. క్షణకాలంలో వెనక ముందు ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయము, ఇంకొకళ్ళ ప్రభావానికి లోనై తీసుకున్న నిర్ణయము, లేదా మనలో ఉన్న రకరకాల ఆలోచనలు, భావజానాలు, అభిప్రాయాలు, ఇవన్నీ కూడా సవ్యమైన దిశలో లేకపోతే కేవలము ఈ బుద్ధి కారణంగానే జీవితం భ్రష్టు పట్టిపోతుంది, నాశనం అయిపోతుంది. మనమే కాదు, మన మీద ఆధారపడి ఉన్నవాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా దెబ్బతింటారు, అవునా కాదా? అలాగే జీవితం ఉన్నతంగా ఎదగాలన్నా, అనుకున్న లక్ష్యాన్ని సాధించాలన్నా, భగవత్ప్రాప్తిని పొందాలన్నా అక్కడ కూడా బుద్ధే పనిచేయాలి, అవునా కాదా? ఎలాంటి బుద్ధి మంచిది, ఎలాంటి బుద్ధి మంచిది కాదు, ఏ బుద్ధి మనకు పరమార్థాన్ని ప్రసాదిస్తుంది, అనుకున్న లక్ష్యాన్ని సాధించే విధంగా మంచి మంచి ఆలోచనలు ఇస్తుంది, ఏ బుద్ధి మనుషుల్ని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ నమ్ముకున్న వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తుంది. ఇలాంటివన్నీ కూడా పరమాత్మ విడమర్చి విభాగాలుగా సంపూర్ణంగా మనకు తెలియజెప్తున్నారు. అలాగే ధృతి, ధారణ ఏ విధంగా ఉండాలి, గుర్తుపెట్టుకోవాల్సిన ఏమిటి, ఏమి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి, దేనికోసం ఈ ధృతి లేదా ధారణ, ఏవి తెలుసుకుంటే బాగుపడతాం, ఏవి తెలుసుకుంటే మోసపోతాం, ఏవి తెలుసుకుంటే జీవితం భ్రష్టమైపోతుంది, ఏవి తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల జన్మల పరంపర పెరుగుతుంది, ఏమి తెలుసుకునే ప్రయత్నం చేయడం వల్ల జన్మల పరంపర ఆగి మోక్షం కలుగుతుంది. ఇవన్నీ కూడా ధారణలో పెట్టుకోవాల్సిన విషయాలు.
ఏవి మంచివి, ఏవి చెడ్డవి, ఏవి నిన్ను బాగు చేస్తాయి, ఏవి నిన్ను పాడు చేస్తాయి. ఈ బుద్ధి గురించి, ధృతి గురించి కూడా పరమాత్మ విభాగాలుగా ఏది సాత్వికమైనది, ఏది రాజసికమైనది, ఏది తామసమైనది, ఇవన్నీ కూడా పరమాత్మ సంపూర్ణంగా తెలియజేసే ప్రయత్నం చేస్తారు రాబోయే శ్లోకాల్లో. ఇవి ఏదో గృహస్థాశ్రమం విడిచిపెట్టి సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళకి ముముక్షువుల కోసం కాదండి. భగవద్గీత ఏదో ముముక్షువుల కోసం, సన్యాసుల కోసం అనుకుంటే చాలా తప్పది. ప్రతి ఒక్కరికి కావాలి. మానవ జన్మెత్తిన ప్రతి ఒక్కరికి అవసరం. ఎలా బ్రతకాలి, ఆలోచనలు ఎలా ఉండాలి, బుద్ధి ఎలా ఉండాలి, విచారం ఏ విధంగా ఉండాలి, వివేకం ఏ విధంగా ఉండాలి, ఏది సంస్కారము, అలాగే ఏది సదాచారము, ఏది అనాచారము, ఎలా ఉంటే జీవితం బాగుంటుంది, ఎలా ఉంటే జీవితం పాడైపోతుంది, ఎలా ఉంటే జీవితంలో గెలుస్తాం, ఎలా ఉంటే ఓడిపోతాం, ఎలా ఉంటే దెబ్బతింటాం, ఏ విధమైన స్వభావం వలన కర్మలు పెరుగుతాయి, కర్మబంధాలు పెరుగుతాయి, తద్వారా జన్మల పరంపర పెరుగుతాయి. స్వభావం ఎలా ఉంటే నీవు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతావు, పరమాత్మ ప్రాప్తిని పొందగలుగుతావు. ప్రతి ఒక్క విషయం ఎవరికి అవసరం చెప్పండి? పుట్టిన ప్రతి ఒక్కరికి అవసరము. కాబట్టి భగవద్గీత అందరి కోసం, కేవలం సన్యాసుల కోసం, సర్వసంగ పరిత్యాగులు, మఠాలలో ఉండేవారి కోసం మాత్రమే కాదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాస గ్రంథం భగవద్గీత. కాబట్టి ప్రతి విషయం గురించి స్వామి ఏదీ మిస్ అవ్వకుండా కూలంకషంగా చెప్తున్నారు. అర్జునుడిని ఎదురుగా పెట్టుకొని మనందరికీ సర్వమానవాళి హితము కోసము, లోక కళ్యాణం కోసం బోధించింది భగవద్గీత. పరమాత్మ జగదాచార్యుడిగా, జగద్గురువుగా ఉండి అర్జునుడిని ఎదురుగుండా పెట్టుకొని మనమందరం బాగుపడాలని, జీవితంలో గెలవాలని, జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించాలని, ఆస్వాదించాలని, అలాగే భగవంతుడిని చేరాలని, మోక్షాన్ని పొంది ఇహ జన్మ లేకుండా చేసుకోవాలని పరమాత్మ ప్రేమతో అనుగ్రహించింది భగవద్గీత. ఇందులో ప్రతి ఒక్క విషయం ఉంటుంది, ప్రతి ఒక్క టాపిక్ గురించి ఉంటుంది. జీవితానికి అవసరమయ్యే, జీవితానికి పోషణనిచ్చే ప్రతి ఒక్క విషయం గురించి పరమాత్మ ఈ భగవద్గీతను వివరిస్తారు. తెలుసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకుంటే కొన్నైనా ధారణలోకి వస్తాయి. అవి ఖచ్చితంగా జీవితానికి ఉపయోగపడతాయి, జీవితం పాడవకుండా చేస్తాయి, మన బతుకుని నిలబెడతాయి. కాబట్టి భగవద్గీతను ప్రతిరోజు కూడా అనుసంధానం చేసుకోవడం, చదవడం అనే ఒక ప్రక్రియ ప్రారంభించండి. శ్లోకం చదవండి, కొంత తాత్పర్యం చదవండి, మీకు అర్థమైనా కాకపోయినా ఇది కొద్ది రోజులు మిమ్మల్ని ఆటోమేటిక్గా బాగు చేసేస్తుంది, రిపేర్ చేస్తుంది మనల్ని. ఎంత చితికిపోయిన జీవితమైనా సరే, ఎంత గల్లంతైన జీవితమైనా సరే బాగుపడి తీరుతుంది భగవద్గీత. ఎలాంటి జీవితాలైనా నిలబెట్టి తీరుతుంది. ప్రపంచవ్యాప్తంగా మేధావులందరూ ఈ విషయాన్ని అంగీకరించారు. కాబట్టి మనము ఏదో జరిగిపోయిందని బాధపడుతూ కూర్చోవడం మానేసి బాగుపడే ప్రయత్నం చేయాలి. మనంతట మనమే నిలబడే ప్రయత్నం చేయాలి. భగవద్గీతని ఆధారంగా పట్టుకొని లేచి నిలబడే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.